Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో టెట్ హాల్ టికెట్లకు సంబంధించిన అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటా. వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు టెట్ హాల్ టికెట్ల విడుదల, జనవరి మూడవ తారీఖు నుంచి ఇరవై వరకు పరీక్షలు. కంప్యూటర్ బేస్డ్ విధానంలో పరీక్షలు. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు ఫస్ట్ సెషను, మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సెకండ్ సెషన్. మొత్తం అప్లికేషన్లు రెండు లక్షల ముప్పై ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు మంది. పేపర్ వన్కు అప్లై చేసిన వాళ్ళు ఎనభై ఐదు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది మంది. పేపర్ టూకు అప్లై చేసిన వాళ్ళు లక్ష యాభై రెండు వేల రెండు వందల పదహారు మంది. ఇందులో ఇన్ సర్వీస్ టీచర్లు ఒక లక్ష అరవై ఆరు వేల ఎనభై ఆరు మంది. ఇక్కడ ఒక లక్ష అరవై ఆరు వేల ఎనభై నాలుగు అనేది తప్పు. ఇక్కడ ఒక డెబ్బై రెండు వేల పైచిలుకు మంది ఇన్ సర్వీస్ టీచర్లు అప్లికేషన్ చేశారు. మొత్తంగా ఏంటంటే రేపు టెట్ హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవడానికి అఫీషియల్ వెబ్సైట్లో లింక్ అయితే అప్డేట్ చేస్తారు. అది ఎప్పుడు అప్డేట్ చేసినా మీకు ఖచ్చితంగా ఆ లింక్ షేర్ చేస్తా మన టెలిగ్రామ్ ఛానల్లో, ఖచ్చితంగా అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదేమైనా డౌట్ ఉంటే ఈ వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి, ఆ విషయాన్ని కూడా మళ్ళీ మాట్లాడదాం. ఖచ్చితంగా ఆ లింక్ ఎప్పుడు అప్డేట్ అయినా కూడా ఆ ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో యూట్యూబ్లో కూడా అప్డేట్ చేస్తా. Okay, thank you.